Telangana ఉద్యమంలో మీరు జైలుకి వెళ్ళిన సందర్భం, ఆ జైలుకి వెళ్ళిన సందర్భంలో పోలీసులను కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ ఎలా ఎదుర్కొన్నారు మీ పాటల ద్వారా కానీ?
అంటే ఒక జైలు అనే సందర్భం వచ్చినప్పుడు నాకు చాలా బాధ అవుతుంది. మేము జైల్లో వెళ్ళినప్పుడు నాతో మంది చాలా మంది విద్యార్థులు జైల్లో పడ్డారు. మేము జైల్లో ఉన్నాం. అసలు ఏ కేసు మీద వచ్చినాం జైలుకి, ఏం నేరం చేసి వచ్చినాం జైలుకి? ఆ జైల్లో పడుకున్నప్పుడు కొంతమంది తమ్ముళ్ళు ఏడుస్తా ఉన్నారు. వాళ్ళు ఏడుస్తుంటే నాకు దుఃఖం వస్తున్నది. రాత్రి పడుకున్న తర్వాత మా అమ్మ గుర్తొచ్చింది. మా అమ్మ ఇప్పుడు లేరు, ఆమె చనిపోయారు. కానీ అవ్వ అని పిలిచేది మా అవ్వ. ఆ రోజు నేను జైలు అరెస్ట్ అయిన తర్వాత మా ఊర్లో యాదచంద్ర ఆయన సేటు ఉంటాడు. ఆ రోడ్ ఏం బట్టి నడుచుకుంటూ పోతున్నాగా, నరసవ్వ మీ కొడుకు అరెస్ట్ అయినట్ట నీకు తెలియదా అని చెప్పేసి టీవీలో స్క్రోలింగ్ టీవీలో వస్తుందని చెప్తే, అయ్యో సేటు నాకు తెలియదు అంటే అదే సేటు దగ్గర డబ్బులు తీసుకొని బస్ ఛార్జీల మందం తీసుకొని బస్ ఎక్కి వచ్చి మా అవ్వ హైదరాబాద్కి వచ్చి జూబ్లీ బస్ స్టేషన్ దిగి బిడ్డ నా యూనివర్సిటీ పోవాలంటే ఆటో అయినా కూడా అప్పుడు ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్నది. ఓయూ అనగానే ఆయన కూడా ఫ్రీగా ఓయూకి తీసుకొచ్చి నా మిత్రులకు కల్పిస్తే మన ఇంటికి వస్తే నాకంటే అవి గుర్తొస్తే నాకు చాలా బాధ అవుతుంది. ఆ పేద తల్లిదండ్రులు ఇక్కడ ఏదో ఒక లక్ష్యం కోసం కొట్లాడుతున్నాము, ఎందుకు అరెస్ట్ అవుతున్నాము ఏంది అని చెప్తే తెలియదు. telangana వస్తే బతుకులు మారుతేమో అని చెప్పేసి ఆశపడ్డ వాళ్ళు. నా నా తల్లిలాగానే వేలాది మంది తల్లులు చదువుకున్నటువంటి బిడ్డల విద్యార్థుల తల్లిదండ్రులు ఎంత ఆశపడ్డారు అసలు telangana రాష్ట్రం వస్తే ఏదో జరుగుతుంది, నా బిడ్డలు కొట్లాడుతారని చెప్పేసి చాలా ఆశపడ్డ బిడ్డలు. అట్లా నేను జైలుకి వెళ్ళినప్పుడు మా తల్లి సంఘటన నాకు గుర్తొస్తుంది. రాత్రులు నేను పడుకున్నప్పుడు నాకు మా అమ్మ గుర్తొచ్చింది. అప్పుడు నేను ఒక పాట రాసుకుంటున్న సందర్భం, అంటే జైల్లో మిత్రులందరూ కూడి నన్ను జైల్లో ఉన్నావు, జైల్లో నువ్వు పాట రాస్తావు కదా, రాయొచ్చు కదా అని అంటే విద్యార్థులు చాలా బాధపడుతున్నారు, వీళ్ళకి ధైర్యం నింపాలి ఎట్లన్నా చేసి, మనం బాధపడితే ఎట్లా అని చెప్పేసి ఆ రోజు పాటలు రాసుకున్నాము. ఆ చంచల్ గూడా జైలులోన చంద్రవంకలారా ఓ చంద్రవంకలారా, రేపటి telangana ప్రజల ఆశ జ్యోతులారా, విద్యార్థి యువకులారా. ఎందుకు ఏడుస్తారు తమ్మి నాకు అర్థం కాదు. మీరు ఒక చంద్రవంకలు, మీరు రేపటి telangana భవిష్యత్తులో మీరు వెలిగే దీపాలు లాంటి వాళ్ళు అని చెప్పేసి అట్లా ఒక ఉత్ప్రేరకంగా వాళ్ళని ఒక ఉత్తేజం చేసుకుంటూ రాసుకున్న పాట. బందిగా బారకులో రందిలోనే రాత్రులాయే పాట రాస్తున్నా మా అమ్మ గుర్తొస్తుంది, నాకు కళ్ళపంటి నీళ్ళు వస్తూనే ఉన్నాయి, నాకు ఏడుస్తూనే ఉన్నాయి. బందిగా బారకులో రందిలోనే రాత్రులాయే, కొడుకాని పిలిచినట్లు కన్న తల్లి గుర్తుకొచ్చే, ఏమి నేరము చేత్తిమని కంటి నిండా దుఃఖమొచ్చే, జైలు తిండి జైలు బతుకు జై telangana కొరకే, చంచల్గూడ జైలులోన చంద్రవంకలారా. అట్లా ఆ తమ్ముళ్ళు చాలా మంది విద్యార్థులు నాతో పాటు ఉండడం, చాలా మంది బాధపడ్డారు. అన్న ఏందన్నా ఇదనంటే ఒకటే చెప్పినాం, తమ్ముడు మనము ఏదో నేరాలు చేసి రాలే, ఏదో దొంగతనాలు చేసి రాలే, ఏదో మర్డర్లు చేసి రాలే, మనము లక్ష్యం కోసం వచ్చినాము, telangana సాధించడం కోసం ఒక లక్ష్యం కోసం వచ్చినటువంటి జైలు జీవితం కాబట్టి గర్వంగా ఉందాం మనము, ఎందుకు బాధపడడం అని చెప్పేసి ఆ క్షణము మేము కొంత ఎమోషన్ అయి బాధపడ్డా కూడా మళ్ళీ సాధారణంగా అందరితోటి మళ్ళీ కలుపుకొని పోయి చెప్పుకున్నాం. అరే ఈ ఎన్నెలమ్మ ఎట్లుంటదో చూడనీకి కానరాదు, సూర్యుడే సుట్టమోలే చూసిపోను రావట్టే, పొద్దు పొడిసే పొద్దుగూకే రోజులెన్నో గడిసిపాయే. ఇక మా పేర్లు పెట్టుకొని చాలా మంది ములాఖత్కు వస్తారు కదా. ములాఖత్కు వచ్చినప్పుడు మమ్మల్ని పేర్లు పెట్టి పిలుస్తారు. రమేష్, నరేష్, రాంబాబు అనుకుంటే ఇట్లా పిలిచినప్పుడు ఏం చేయాలి, మేము వెళ్ళాలి, మమ్మల్ని కలవడానికి వస్తారు కదా. జవాన్ వచ్చి పిలవంగానే మామూలు సంతోషం ఉండదు. ఇక బందీగా బారకులో అయ్యి ఎన్నెలమ్మ ఎట్లుంటదో చూడనీకి కానరాదు, సూర్యుడే సుట్టమోలే చూసిపోను రావట్టే, పొద్దు పొడిసే పొద్దుగూకే రోజులెన్నో గడిసిపాయే, ములాఖతు ముచ్చటింటే ముఖమెంతో వెలిగిపాయే, చంచల్ గూడా జైలులోన చంద్రవంకలారా ఓ చంద్రవంకలారా. ఇట్లా తెలంగాణ ఉద్యమంలో మేమంతా ఆ జైల్లో, ఆ బ్యారక్ లో, బ్యారక్ అంటే మాకు ఇచ్చిన రూమ్, ఆ బ్యారక్ లో మేము పాటలు పాడుకుంటూ మళ్ళీ ఒకసారి ఉద్యమాన్ని జైల్లో కూడా పాడుకుంటూ, జైలరు జైల్లో ఉండే జైలర్ ఉంటారు కదా, వాళ్ళు తెలంగాణ బిడ్డలే వచ్చి పాపం వాళ్ళు మా డ్యూటీ మేము చేస్తున్నాం కదా తమ్మి, మాకెందుకు లేదు తెలంగాణ రావాలని చెప్పేసి మేము బరాబరి మేము మీకు అండగా నిలబడతామని చెప్పేసి చాలా మంది సపోర్ట్ చేసేది తెలంగాణ ఉద్యమం టైంలో. అట్లా జైలు జీవితము, తెలంగాణ కోసం జైలుకి వెళ్ళడం, జైల్లో పాట రాయడం, గతంలో పుస్తకాలు చదువుకున్నాం పుస్తకాలు చదువుకున్నాం ఆ జైల్లో ఒకరు పాటలు రాశారు, బొగ్గుతోటి గోడ మీద రాతలు రాశారని చెప్పేసి మనం చదువుకున్నాం. కానీ అట్లాంటి జీవితమే మేము అనుభవించే అదృష్టం దక్కినందుకు గర్వపడతా ఉన్నా. అది గొప్ప జీవితం. ఈ రాష్ట్రం కోసము జైలుకి వెళ్ళే జీవితం దక్కినందుకు గర్వపడతా ఉన్నా.